JANA KARTAVYAM టీవీకి స్వాగతం. వార్తల అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి JANA KARTAVYAM TV. చేవెళ్లలో గెలిపించండి, అభివృద్ధికి పాటుపడుతా AIMIM Inquilab పార్టీ అభ్యర్థి ఖవీ అబ్బాసీ. నిరుపేద బలహీన వర్గాలకు నిస్వార్థ సేవలు అందించేందుకు తనను భారీ మెజారిటీతో గెలిపించాలని AIMIM Inquilab పార్టీ చేవెళ్ల అభ్యర్థి అడ్వకేట్ ఖవీ అబ్బాసీ విజ్ఞప్తి చేశారు. మొయినాబాద్ అజీజ్ నగర్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం అధికార ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల్లో పోటీ చేసి అమాయక ప్రజలను మోసం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల అభ్యర్థులు తమ వ్యాపారం, భూ కబ్జాలు, రియల్ ఎస్టేట్ దందా, అక్రమాలను కాపాడుకునేందుకే ఏదో ఒక రాజకీయ తీర్థం పుచ్చుకుంటున్నారని ఆయన ఆరోపించారు. తనను చేవెళ్ల నుంచి గెలిపిస్తే ఎల్లప్పుడూ ప్రజాసేవ కోసం అంకిత భావంతో ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని ఖవీ అబ్బాసీ హామీ ఇచ్చారు. చేవెళ్ల ప్రజల హక్కుల కోసం నిరంతరం పోరాట సాధిస్తానని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా చేవెళ్ల ప్రాణహిత ప్రాజెక్ట్ అర్ధాంతరంగా ముగిసిపోయిందని, దాన్ని పునః ప్రారంభించేందుకు నిరంతరం కృషి చేస్తానని ఖవీ అబ్బాసీ పేర్కొన్నారు.